హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున వీడియో అండి. ఈరోజు నాకు హాలిడే కదా, అందుకనే ఇల్లు క్లీన్ చేయడానికి ఈరోజు ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ కల్లా లేచాను. ఫోర్కి లేస్తే ఆంటీ సెవెన్ థర్టీకి వస్తాననింది. సరే అని చెప్పాను. తను వచ్చేసరికి అన్ని పనులు కంప్లీట్ చేసేసాను. ఇక్కడ ఏం చేస్తున్నామంటే టాటా స్కై, యాక్చువల్గా నేను చెప్పాను కదా టీవీ ఏమంటారు కేబుల్ కనెక్షన్ తీపిచ్చేసాను అని. సో టాటా స్కై పెట్టిస్తున్నాం అనమాట. టాటా స్కై వాళ్ళు యాక్చువల్గా తెలిసిన వాళ్ళు అనమాట. నా అంటే టాటా స్కై వాళ్ళు తెలిసిన వాళ్ళు కాదు, అందులో ఒక వర్క్ ఎంప్లాయ్ చేస్తారు కదా, ఎంప్లాయీ ఒక అతను తెలుసు అనమాట. సో తనకి కాల్ చేస్తే వచ్చి ఫిట్ చేస్తున్నారు. యాక్చువల్గా మనం మూడు వేలు కడితే మనకి మూడు వేలు రిటర్న్ వస్తుందంట. అంటే ఈరోజు ఫిఫ్టీన్త్ కదా, నెక్స్ట్ ఇయర్ సెకండ్ వరకు మనము రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎంతైతే మనము ఇన్స్టలేషన్కి కడతామో వన్ ఇయర్కి అది మళ్ళీ మనకి క్యాష్ బ్యాక్ లాగా వచ్చేసింది. అది ఆఫర్ అంట. యాక్చువల్గా ఇది అడాప్టర్ ఉంది కదా, చాలా లావుగా ఉంది అడాప్టరు. ఆ అడాప్టర్ పట్టట్లేదని టీవీ కూడా బయటికి తీశారనమాట. కానీ ఇది చాలా ఓల్డ్ టీవీ, టూ థౌజండ్ ఎయిట్లో అలా కొన్నామన్నమాట. నేను గ్లోబల్ ట్రీలో వర్క్ చేసేటప్పుడు కొన్నాము. అప్పుడు ఎల్సిడీలే, ఎల్ఈడి కూడా లేదు. ఇది థర్టీ టూ ఇంచెస్ సోనీ, కావాలని సోనీ కొన్నాను. అప్పట్లోనే థర్టీ టూ థౌజండ్ పెట్టి కొన్నాను. నా జీతం చాలా తక్కువ అప్పట్లో. ఇది హెచ్డికి కనెక్ట్ చేశారు ఫస్ట్. అయితే అది హెచ్డి సపోర్ట్ చేయట్లేదంట. హెచ్డికి కూడా ఏదో ప్లగ్ ఉంటుందంట, అది సపోర్ట్ చేయట్లేదంట. అలా లైన్స్ వచ్చేస్తున్నాయి కదా, సో హెచ్డికి సపోర్ట్ చేయట్లేదు కాబట్టి నార్మల్దే యూస్ చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నారనమాట. ఆ అడాప్టర్ పట్టలేదు కాబట్టి టీవీ తీయాల్సి వచ్చింది. తను ఏమన్నారో తెలుసా, ఇదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలామంది ఇళ్ళల్లో చూస్తాము ఇలాగ టీవీస్ తీస్తాము మేము, చాలా దుమ్ము దుమ్ముగా ఉంటుంది వెనకాలంతా బూజులు బూజులుగా, మీ ఇంట్లో అలాగే ఏం లేదు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. తిను కూడా రోజు అలా చేస్తాను బాబు అని చెప్తున్నా. తిను ఇంకొకటి ఏం చెప్పాడంటే, టీవీ స్క్రీన్ ఉంది కదా, దాని మీద డైరెక్ట్గా వాటర్తో తుడవకూడదంట. వాటర్తో తుడిస్తే స్క్రీన్ పనిచేయదు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. లైజ్ ఆయిల్ కూడా కొంచెం క్లాత్ మీద వేసుకొని దాంతోనే తుడవాలి, అది కూడా ఎక్కువ వేసుకోకూడదు అని చెప్పి తుడు చెప్తున్నాడు. తుడిసేటప్పుడు జాగ్రత్త, అని చెప్తున్నాడు అనమాట. ఆల్మోస్ట్ ఇదే నాకు టూ అవర్స్ అలా పట్టింది, వన్ అయిందనమాట. తను లెవెన్ ఓ క్లాక్ వచ్చాడు. ఇంకా వైర్లు అవి ఇవి అన్నీ తీసుకోవాలి కదా, సెట్ చేయాలి. ఇంకా నేను ఈ లోపలే స్నానం చేసేసాను. దేవుడికి దీపం పెట్టుకుందాము అని అనుకునే లోపల తినొచ్చాడు అనమాట. పైన టీవీని అదేంటంటారు యాంటీనా లాగా ఉంటుంది కదా, Tata Play, Tata Sky Tata Play అయిందంట. ఆ యాంటీనా పెట్టేసి ఇక్కడికి వచ్చి సెట్ చేశాడనమాట. ఇంకా కింద కూర్చొని వాళ్ళు ఇచ్చే డబ్బా మీద ఏమంటారు యూనిక్ ఐడి, తిన ఫోన్ నెంబరు, మనకి ఏమన్నా ప్రాబ్లం అయితే దీంతో మాట్లాడడానికి అవన్నీ రాసిచ్చాడు అనమాట. ప్లస్ మనము టాటా ప్లే టాటా ప్లే కూడా ఇన్స్టాల్ చేసుకోమని చెప్పి చెప్పాడు, ఇందులో నుంచి గూగుల్ స్టోర్ నుంచి. సో అది కూడా చేసాము. ఎలాగ ఆపరేట్ చేయాలి ఏంటి అనేది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట తిను. ఇంకొకటి ఏంటంటే మనం ఒక టూ డేస్ త్రీ డేస్ లేమనుకోండి ఊర్లో, అప్పుడు మనము ఆఫ్ చేసుకోవచ్చంట, సస్పెండ్ చేసుకోవచ్చు, అలాగే మళ్ళీ రీ రెస్యూమ్ కూడా చేసుకోవచ్చంట. ఈ ఆప్షన్ ఏదో బాగుంది కదా, ఇది ఎక్స్టెండ్ అవుతుందంట. ఈ టూ డేసో వన్ డేనో వన్ వీకో ఉండం కదా, అది తర్వాతకి ఎక్స్టెండ్ అవుతుందంట ఆ మనీ. ఇదేదో బాగుంది అని అనిపించింది నాకు. తను ఉండగానే ఈ ఉర్లీల్లో పువ్వులు వేసాను. తను ఉండగానే మనకి ఇంట్లో చాలా మొక్కలు ఉంటాయి కదా వాటర్లో వేసినవి, ఈరోజు అవన్నీ కడిగాను అనమాట. ఈ టూ అవర్స్లో ఈ పనులన్నీ చేశాను అనమాట. చాలా రోజులు అయ్యింది ఇలా నేను చెయ్యక, చాలా months, almost two months nearly. ఈరోజు చాలా మంచిగా అనిపించింది. ఈరోజు దేవుడికి దీపం పెట్టుకొని ప్రశాంతంగా పొగేసాను అనమాట. చాలా బాగుంది, బాగా అనిపించింది. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, బాగా వర్షం పడితే ఇలా ప్రాబ్లం అయ్యింది అని చెప్పి. ఇప్పుడు కొంచెం ఎండలు పడుతున్నాయి కదా, మంచిగా ఎండిపోయిందనమాట. అది కూడా మంచిగా అనిపిస్తుంది. సో పీస్ ఆఫ్ మైండ్ కోసము ఇల్లంతా పొగేసాను అనమాట దేవుడికి దీపం పెట్టి. ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈరోజే నేను ఇంట్లో పూజ చేశాను. వచ్చిన వెంటనే ఊరు వెళ్ళిపోయాం కదా, అమావాస్య రోజే నేను ఊరు వెళ్ళాను. యాక్చువల్గా అమావాస్య తర్వాత వచ్చాను. యాక్చువల్గా నాకేంటి అని అంటే నేను ఎవ్రీ వీక్ దేవుణ్ణి కూడా క్లీన్ చేసేస్తా. సో అలా చేయకపోతే నాకు ఏంటో పూజ చేసుకున్న ప్రశాంతత ఉండదన్నమాట, దేవుడి దగ్గర దీపం పెట్టినా కానీ. అందుకని చెప్పేసి నేను దేవుడి దగ్గర క్లీన్ చేయకుండా అసలు దీపాలు అలాంటివి ముట్టించను అనమాట. ఇంక ఈరోజు క్లీన్ చేస్తాను కదా మొత్తము, అందుకని చెప్పేసి ఈరోజు పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా దేవుడి దగ్గర దీపం పెట్టి గుగ్గిలము సాంబ్రాణి పొగ వేసాను అనమాట ఇల్లంతా. అసలు ఎన్ని దోమలు ఉన్నాయోనండి. నాకైతే వీపు మీద ఏదో ర్యాషెస్ వచ్చేసాయి, అవి నొప్పి వస్తున్నాయి. అసలు ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. దోమల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఆల్ అవుట్స్ పెడుతున్నా, ఆఫీస్కి వెళ్ళిపోయేటప్పుడు ఆల్ అవుట్స్ వేసేసి ఉంచుతాను అనమాట నేను. అయినా కానీ సెట్ అవ్వట్లేదు. దోమలు ఎలా పోతాయో ఏంటో అర్థం కావట్లేదు. తక్కువ ఉన్నా చాలా ఎక్కువగా అనిపిస్తుంది నాకైతే. ఇల్లంతా పొగేసేసి ఇదిగో ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టానన్నమాట. ఇది సాంబ్రాణి కడ్డీలో గుగ్గిలము అలాగే వేసాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది కదండి, ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ కొత్తగా ఆకులు కొత్త మొక్కల్ని నీళ్ళల్లో వేసాను అనమాట. కొత్త ప్లాంటర్ అక్కడ వైట్ కలర్ది కనిపిస్తుంది చూసారా, అది ఏంటి అనేది చెప్తాను. ఇల్లు అయితే ఇలా ఉంది. మీకు నచ్చిందా నచ్చలేదా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. తను వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇల్లు కూడా క్లీన్ చేశాను. ఎందుకంటే ఆ టీవీ తీసిన తర్వాత కొంచెం డస్ట్ ఉంటే టీవీకి వెనకాల తడిగుడ్డతో నీట్గా తుడిసాను అనమాట. తను వెళ్ళిన తర్వాత టీ మళ్ళీ ఒకసారి హాల్ అంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఆ తర్వాత దేవుడికి దీపం పెట్టాను. నిజం చెప్పాలి అని అంటే టైం ఆల్మోస్ట్ టూ అయిందండి. వన్ థర్టీ వన్ ఫార్టీకి అలాగా దేవుడికి దీపం పెట్టాను. నేను ఏంటి అంటే ఎప్పుడు నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడే దేవుడికి దీపం పెడతానండి. అదేంటో నాకు అలా అలవాటు అయిపోయింది. ఒక్కొక్కసారి ఫాస్ట్గానే అయిపోతుంది. ఈరోజు కూడా ఫాస్ట్గానే చేశాను, కానీ వాళ్ళు వచ్చారు కదా అందుకని చెప్పేసి లేట్ అయిందనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ తర్వాత ఇంటిని మళ్ళీ ఇలా చూస్తున్నాను. నా ఇల్లేనా వామ్మో అనుకున్నాను. నాకు బేసిక్గా క్లీనింగ్ అన్నా డస్టింగ్ అన్నా సర్దుకోవడం అన్నా ఇలాంటివంటే చాలా ఇష్టము. నేను ఒక పెద్ద పని మనిషిలాగా <laughs> ఉంటాను అనమాట ఆ క్లీనింగ్ చేసేటప్పుడు. ఆ క్లీనింగ్ అయిపోయిన తర్వాత పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా పడుకుంటాం చూడండి, అప్పుడు ప్రిన్సెస్ లాగా ఫీల్ అయి పడుకుంటాను అనమాట. ఇదేంటి అనేది చెప్తానని అన్నాను కదా, బ్యూటీ పార్లర్కి వెళ్తాను కదా నేను. పార్లర్లో వాళ్ళు యూస్ చేసే ఇవి క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ డబ్బా అనమాట. షేప్ బాగుంది కదా అని చెప్పి అది అయిపోయిందంట. ఆ డబ్బా నేను తీసుకొని వచ్చాను అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, నేను నీట్గా కడిగి పెట్టాను, కానీ ఫస్ట్ టైము ఇందులో మొక్కలు వేసాను అనమాట. ఎలిఫెంట్ ఇయర్స్ మొక్కలు వేసాను అందులో.
రూట్స్ కూడా వచ్చినాయి పైకి. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా చూపిస్తాను. ఇదేంటి ఎండిపోయిన ఆకు ఊడిపోయింది ఇక్కడ ఉంది అని అనుకున్నాను, కానీ అది ఆకులు ఎండిపోయింది కాదు, అది రూట్ అనమాట. చాలా పెద్ద పెద్ద రూట్స్వి చిన్న ఆకులు ఉన్నవి తెచ్చి ఇందులో వేసాను అనమాట. మనీ ప్లాంట్ కూడా అందులో పెట్టాను. మీకు ఎలా అనిపించింది ఆ ఐడియా అనేది చెప్పండి. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఇవి అయిపోయినాయి కదా ఆల్మోస్ట్, ఇవి అయిపోయినాయి. ఇంకా కొన్ని పనులు ఏంటి అంటే నేను చెప్పాను కదా వాషింగ్ మిషన్ స్టాండ్ ప్లాంటర్ లాగా చేపిద్దామని అనుకుంటున్నాను అని చెప్పి, అది కూడా పట్టుకుని వెళ్ళాలి. యాక్చువల్గా ఇంటి దగ్గరలోనూ ఉన్నారు, కొంచెం దూరంలో కూడా ఉన్నారు. ఎవరెక్కడ మంచిగా చేస్తారు, ఎవరి ప్రైస్ ఎక్కడ తగ్గిస్తారు అనేది చూసుకుని ఇవ్వాలి కదా, అవన్నీ నెక్స్ట్ చేయాలన్నమాట. మోర్ ఓవర్ బాల్కనీ కడగాలి, కారిడార్ కూడా కడగాలి. అలాగే కాకుండా మొక్కల్ని కూడా రీపాటింగ్ చేయాలి అని అనుకుంటున్నాను, రెండు మొక్కల్ని, అవి కూడా చూడాలన్నమాట. ఇంకా కొన్ని పనులు అయితే పెండింగ్ ఉన్నాయి, మిగతావన్నీ అయిపోయినట్టే. ఏదైనా కానీ డబ్బులతో ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది కదండి, అన్నీ ఆలోచించుకుని చెయ్యాలి కదా, అది నా ఒపీనియన్. కొంచెం ముందు వెనక పైసలతో ఇది కదా, ముందు వెనక ఆలోచించుకుని చెయ్యాలి అని అనుకుంటున్నాను అన్నమాట. వాతావరణం అయితే చాలా హ్యూమిడిటీ ఉంది హైదరాబాద్లో. వర్షాలు పడట్లేదు కానీ చాలా వేడిగా ఉందన్నమాట. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నేను వేడి వేడి అని అంటే మా వదిన నవ్వింది, కానీ చాలా వేడిగా అనిపిస్తుంది. ఏసీ లేకపోతే ఉండలేకపోతున్నాం, అంత భయంకరంగా ఉంది. అంతకు ముందర ఎప్పుడు ఆగస్ట్లో ఇలా ఉండేది కాదు, ఏంటో ఇప్పుడే ఇలా ఉందన్నమాట. ఇల్లంతా పొగేసాను కదా, మంచిగా అనిపిస్తుంది ఆ స్మెల్ కూడా. పొద్దున్న ఫోర్ ఓ క్లాక్కి లేచానని అన్నాను కదండి, నిజం చెప్పాలంటే ఓపిక లేదు. ఆ అబ్బాయి వచ్చిన తర్వాతే కాఫీ పెట్టుకొని తాగాను అనమాట. ఇంకా త్వర త్వరగా పనులన్నీ చేసుకుని పడుకున్నారు బాబు అని అనుకునే లోపల నేనే లేండి వాళ్ళకి ఫోన్ చేశాను. టీవీ లేకపోతుంటే అసలు టైంపాస్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా పనిలో పని అయిపోతుందిలే అని చెప్పి వాళ్ళని పిలిపించామన్నమాట. మా ఇంటి దగ్గరే ఉంటారులేండి, వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు కాబట్టి వచ్చిన వెంటనే ఇచ్చారు. సాయంత్రం పడుకుని లేసేసరికి ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. వర్షం ఆగిన తర్వాత చూశాను నేను, అక్కడ మనకు ఒక పార్లమెంటా అది ఉంటుంది, అసెంబ్లీ అసెంబ్లీ ఉంటుంది కదా, అదంతా త్రీ కలర్స్తో మంచిగా లైటింగ్ పెట్టారనమాట. వర్షం ఆగిన తర్వాత చూశాను ఆల్మోస్ట్ పదింటికి, అందుకే నేను వీడియో తీయలేకపోయాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈ లోపల ఇంకా వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి.